E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి నియర్ చౌక్లో ఉన్నామండి. కదిరి ప్రాంతంలో అంతా కూడా ఈ చౌక్ ఏరియా అంటే ఒకవైపు ఎక్బాల్ రోడ్డు, ఓవైపు ఎంజీ రోడ్డు, ఓవైపు తేర్ బజారు, మరి ఓవైపు పూల బజారు వెళ్ళేటువంటి సర్కిల్ ఇది. నాలుగు నాలుగు రోడ్ల కూడలి ఇది. మరి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కూడా ఈ యొక్క తిరువీధులు గుండానే స్వామివారు వెళ్తారు ఈ చౌక్ నుంటే. మరి ఈ చౌక్లో ఉన్నటువంటి ఏదైతే కాంప్లెక్స్ ఉందో దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి కా- కాంప్లెక్స్లో పై రూమ్లో ఫస్ట్ రూమ్లో శ్రీ ఫ్యాషన్స్ అని మనకి డ్రెస్సులు కావచ్చు, జీన్స్ ప్యాంటు కావచ్చు, మగవారికి సంబంధించినటువంటివి బ్రాండెడ్ ఐటము, మంచి క్వాలిటీ కలిగినటువంటివి షార్ట్ షర్ట్లు, ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్లు, కాటన్ ప్యాంట్లు, అలాగే కాటన్ షర్ట్స్ వగేరా, టీ షర్ట్స్ వగేరా వగేరా అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ఈ మధ్యకాలం మనం ట్రెండ్ చూస్తుంటాం, ఆన్లైన్ ట్రెండ్ అనేటువంటిది. ఆన్లైన్లో మనకి అంటే మామూలుగా అయితే ఏ ధర ఉంటుంది, ఆన్లైన్లో ఏ ధర ఉంటుంది, చాలా వ్యత్యాసం ఉంటుంది. కానీ ఆన్లైన్ ధరకే సిరి ఫ్యాషన్స్లో మనకి ఈ షర్ట్స్, ప్యాంట్స్, టీ షర్ట్స్, అలాగే కాటన్ ప్యాంట్స్, కాటన్ షర్ట్స్ అన్నీ లభిస్తాయి. ఇది ఎస్బి సాయి అని మన ఎస్బి సీనా గారు పంతొమ్మిదవ వార్డు ఎక్స్ కౌన్సిలర్ ఆయన, మరి ఆయన కుమారుడు రన్ చేస్తున్నటువంటిది. మరి మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా మంచి క్వాలిటీ నాణ్యత కలిగినటువంటి డ్రెస్సులు కావచ్చు, షర్ట్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, మరి లెనిన్కి సంబంధించినటువంటి షర్ట్స్ అనేటువంటివి కూడా ఆన్లైన్ ధరలోనే మన కదిరి ప్రజలకందరికి కూడా అందించే సిద్ధంగా ఉన్నారు. మరి ఈ యొక్క శ్రీ ఫ్యాషన్స్ ఈ యొక్క మొబైల్ మన Sai mobile number nine five one double five two seven four seven five ఒక నెంబర్ అండి. మరి ఇంకో number double nine eight five one five six five six one ఈ నెంబర్ను సంప్రదించవచ్చు. మరి మనకి ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి చాలా ఆన్లైన్ ధరలోనే మనకి అందుబాటులోకి ఇస్తున్నారు. మరి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి అంటే డిఫరెన్స్ ఆఫ్ the మనము వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఒక డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చేటువంటిది ఇక్కడంతా కూడా మన కదిరి ప్రాంత ప్రజలకి, యువతకి, మరి ముఖ్యంగా యువతకి మంచి నాణ్యతమైనటువంటి క్వాలిటీ క్వాలిటీ కలిగినటువంటిది. మరి ఎస్బి ఫ్యామిలీ అనేటువంటిది అందరికీ సుపరిచితం కదిరి ప్రాంతంలో. మరి వాళ్ళ ఫ్యామిలీకి అనుగుణంగా కూడా మేము కొద్దిగా ఈ యొక్క అంటే ఈ మన క్వాలిటీ కలిగినటువంటి వస్తువులు, క్వాలిటీ కలిగినటువంటి బ్రాండెడ్ కలిగినటువంటి ఒక బట్టలు అనేటువంటివి కూడా ఒక ఇవ్వాలి, వ్యాపార రీత్యా కాదు మరి సర్వీస్ రీత్యా కూడా మనము ఈ యొక్క ప్రోడక్ట్స్ అనేటువంటివి కూడా మనం అందుబాటులోకి ఇవ్వాలనేటువంటి ఆలోచన విధానంతో మన ఎస్బి సీనన్న కుమారుడు సాయి మనకి ఈ యొక్క వెసులుబాటు అనేటువంటిది కల్పిస్తున్నారు. మరి ఇక్కడ మనకి ఏ టు జెడ్ మనకు ఒకసారి చూస్తే ఇక్కడంతా కూడా మనకి బ్రాండెడ్ సంబంధించినటువంటి జీన్స్ ప్యాంట్స్, అలాగే కాటన్ ప్యాంట్స్, అలాగే మనకి టీ షర్ట్స్, కాటన్ షర్ట్స్, మరి ఫుల్ షర్ట్స్ కావచ్చు, హాఫ్ షర్ట్స్ కావచ్చు, అలాగే మనకి వివిధ రకాలైనటువంటి మొత్తం అన్నీ కూడా ఇక్కడ మనకి బట్టలు అనేటువంటి ప్రతి ఒక్కరికి లభిస్తాయి. మరి ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి అందరికీ కూడా ఇక్కడ బట్టలు అనేటువంటివి మనకి తక్కువ ధరలోనే ఆన్లైన్ ప్రైజ్లోనే మనకి అందికి అందించడానికి అంది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఇక్కడ ఏమేమి ఏ ఎటువంటి బ్రాండెడ్ కలిగినటువంటి ప్యాంట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, మళ్ళీ లెనిన్కి సంబంధించినటువంటి లెనిన్కి సంబంధించినటువంటి షర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ధరలోనే మనకు అందించడానికి వీరు సిద్ధంగా ఉన్నారు. మరి ఏమేమి ఇక్కడ ఉన్నాయో ఒకసారి మనం కూడా వాళ్ళతో మాట్లాడి ఒకసారి అది కూడా మన ప్రేక్షకుల ద్వారా ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ధరలోనే మనకు అందిస్తున్నారు కాబట్టి ఈ సువర్ణ అవకాశానికి మరి ముఖ్యంగా మనకి ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. మరి ఈ ఫెస్టివల్స్కి సంబంధించినటువంటి మరీ ముఖ్యంగా మనకి కదిరి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. మరి వగేరా మనకి ముందు ఉన్నటువంటి ఏదైతే మనకి రంజాన్ కావచ్చు, పండగ దగ్గరలో ఉంది. మరి ఈ యొక్క ఆ పండగలకి అన్నీ కూడా మనకి మంచి తక్కువ ఆన్లైన్ ధర ధర కంటే తక్కువ ధరలో మనకి అందించడానికి వీళ్ళు అన్నీ కూడా సిద్ధంగా పెట్టారు. మరి ఏమేమి వీళ్ళ దగ్గర ఏవి ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఒకటి ఈ ఇవి ఏంటి బ్రదర్?
ఇది లెనిన్ వస్తుంది అన్న, జారా లెనిన్, వియత్నాం లెనిన్ వస్తుంది ఇది.
లేదు అవునా? ఓకే. ఇది ప్రైజ్ ఎంత?
హాఫ్ షర్ట్స్ అది నైన్ హండ్రెడ్ అట్లా పడుతుంది అన్న.
హాఫ్ షర్ట్ నైన్ హండ్రెడ్ అంటే
ఆన్లైన్లో వచ్చేసి త్రీ థౌజండ్ ఉంటుంది, మన దగ్గర నైన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే. ఇంకా
ఇది రోమన్ ఐలాండ్ అన్న,
రోమన్ లెనినా?
రోమన్ ఐలాండ్ లెనిన్ కాదు, మామూలు కాటన్ అది.
ఆహా,
అది కొద్దిగా డిజైన్ వీనెక్ వస్తుంది,
ఇది ఎంత పడుతుంది ప్రైజ్?
అది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది అన్న.
Eight hundred. Okay.
మామూలుగా ఆన్లైన్ ప్రైస్ అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఇది కూడా జారా,
ఇది లెనినా?
అది కూడా జారా, మామూలు లెనిన్ అది కూడా.
ఇది ఎంత పడుతుంది ప్రైజ్?
అది కూడా అంతే నైన్ హండ్రెడ్ పడుతుంది, నైన్ హండ్రెడ్ పడుతుంది.
నైన్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా ఇది బ్రదర్?
ఇది యుఎస్ పోలోనా, ఆన్లైన్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది.
ఇది యూఎస్ఏనా?
U S Polo
U S Polo.
online two thousand two hundred ఉంటుంది, మన దగ్గర థౌజండ్ ఫిఫ్టీకే లభిస్తుంది.
ఇది చూడండి, ఆన్లైన్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర దగ్గర ఉంటుందంట కాస్ట్. వీళ్ళ దగ్గర అయితే వెయ్యి యాభై రూపాయలకే మనకి మంచి బ్రాండెడ్ లెనిన్ అనేటువంటి five shirt cotton.
U S Polo అది.
ఓకే.
ఇది కూడా అదే, ఇది లైట్ క్రీమ్ వస్తుంది, టీ షర్ట్లు చేస్తాం.
ఇది ఎంత పడుతుంది?
అదే అంతే సేమ్ ప్రైజ్ థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, వెయ్యి యాభై రూపాయలు.
ఇదే ఒక టైప్ లెనిన్.
ఇదే ఇది ఇదెంత పడుతుంది?
అదే అంతే నైన్ ఫిఫ్టీ పడుతుంది.
Nine fifty.
Nine fifty పడుతుంది.
Okay.
ఇది ఒకటి. ఇవి టీ షర్ట్స్ ఎట్లా అంటే మన దగ్గర అన్నీ ఆన్లైన్ దొరుకుతాయి. మనకు స్కాన్ చేస్తున్నట్లే మనకి ఆన్లైన్లో కనిపిస్తుంది అంతా.
Online అంటే ఎట్లా? ఇదే ఒకసారి చూపించండి. అంటే ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ఇస్తున్నారు.
ఆన్లైన్ ప్రైస్ కంటే చాలా తక్కువకి ఇస్తాము మనం.
ఓకే, అది కూడా మనకి పర్టికులర్గా చూపిస్తున్నాడు ఆన్లైన్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఈ అబ్బాయి ఎంత ఇస్తున్నాడు అనేది ఒకసారి చూడొచ్చు. అంటే ఆన్లైన్లో వెబ్సైట్ ఓపెన్ అయిందండి, స్కాన్ తీస్తూనే. ఎంత నీ దగ్గర ఎంత ఇది ప్రైస్?
మన దగ్గర అది ఫైవ్ ఫిఫ్టీ పడుతుందినా.
Five fifty. Online ఎంత ఉందండి?
ఆన్లైన్లో ఆఫర్ ఆఫర్ పోను ఆన్లైన్ ఆఫర్ పోను ఎయిట్ ఫిఫ్టీ ఉంది.
ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు ఆన్లైన్ ప్రైస్ ఉందండి.
ఆఫర్ పోయి ఆన్లైన్ అట్లుంటుంది. మన దగ్గర జస్ట్
ఆఫర్ పోయే ఆన్లైన్. మరి ఈ మన మిత్రుడి దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్కే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీకే ఈ టీ షర్ట్ అనేది సేమ్ టీ షర్ట్ మనం ఆన్లైన్లో మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే డెమో కూడా చూపిస్తున్నాడు.
ఫైవ్ ఫిఫ్టీకి
ప్రాక్టికల్గా డెమో అని కాదు, ప్రాక్టికల్గా ఆన్లైన్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఈ మనం ఇచ్చే ప్రైస్ ఎంత అని మనం స్కాన్ చేసుకైనా కూడా చూసుకోవచ్చు, పర్లేదు చూసుకోవచ్చు.
ఏదైనా కానీ. ఇది కూడా అంతేనా, త్రిబుల్ నైన్ ఉంటుంది అది ఆన్లైన్.
ఇది ఎంత ఉంది? తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆన్లైన్ ప్రైస్ అండి. ఇది మీరు మన ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నారు.
మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీకే దొరుకుతుంది అన్న. అది
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆన్లైన్ ప్రైజు. ఇంకా బ్రదర్ సేమ్ ప్రైజెస్.
అన్నీ ఇవన్నీ అట్లేదు సేమ్ ప్రైజెస్ ఇవన్నీ. ఇవన్నీ fifteen hundred ఉంటుంది ఇది.
Okay,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఇది కూడా అంతే మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది అన్న.
ఫైవ్ ఫిఫ్టీకి ఎంత ఇది? ఆన్లైన్ ఎంత ఉంది ప్రైజు?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది ఆన్లైన్లో.
పదహైదు వందలు నా పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే పదహైదు వందల రూపాయలు. మీ దగ్గర అయితే ఎంత అండి?
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు. సేమ్ ఆన్లైన్ ఆన్లైన్ కంటే చాలా చాలా తక్కువ ధరకి. మనం ఈ మధ్యకాలంలో ఆన్లైన్ ఆన్లైన్ అని ఆన్లైన్ మీద పడుతున్నాం. మాన్యువల్ అయితే మనకి బట్ట ఎలాగుంది ఎట్లుంది అని మనకి స్పష్టంగా చూసుకుని ఒకటికి రెండు కాకపోతే ఇరవై షర్ట్లు తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే ఒకసారి ఫిక్స్ అయితే మరి అదే మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఇది కూడా అంతే టామీ హిల్ఫిగర్ అన్న.
ఇది ఇదెంత కదా ప్రైజు?
టామీ హిల్ఫిగర్ ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అన్న.
Six fifty. Online price ఎంత ఉంది?
ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ఉంటుంది ఇది.
One triple nine. Okay okay. ఇంకా jeans pant
ఇవి Tommy Hilfiger T shirts కాలర్స్వి.
T shirt Full కలరా?
ఇది మనకి ఆన్లైన్ అయితే ఫైవ్ థౌజండ్ ఉంటుంది. మన దగ్గర సిక్స్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమేనా. ఇది
ఆన్లైన్ ఎంత ఉంది ధర? ఇది ఐదు వేల రూపాయలు ఆన్లైన్ ప్రైజ్.
ఫైవ్ థౌజండ్ ఉంటుంది ఎంఆర్పి ప్రైస్. ఇది
ఓకే ఓకే. మీరు ఎంతకి ఇస్తున్నారండి?
ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాను.
అంటే ఐదు వేల రూపాయలు పైచిలుకు ఇక్కడ దీని మీద ఐదు వేలు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఐదు వేల రూపాయలు ప్రైజు. ఈ మనకి సాయి కేవలం ఎంత అండి?
Eight hundred.
Eight hundred అండి. ఇది చూడొచ్చు ఒకసారి, మనకి తక్కువ ధరలో, ఆన్లైన్ కంటే చాలా తక్కువ.
అన్నీ ఆన్లైన్లోనే ఉంటాయి ఇవన్నీ.
ఓకే ఓకే. మనము ఇంకోటి మనకి డౌట్ ఉంటే స్కాన్ ఇక్కడికి వచ్చి స్కాన్ చేసి అయినా చూసుకొని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మాన్యువల్ మనకు కావాల్సిన ఐటెం తీసుకోవచ్చు అండి. ఓకే
ఇది అమెరికన్ ఈగల్నా.
ఓకే.
అమెరికన్ ఈగల్ ఇది. ఇది ఆన్లైన్లో ఎయిటీన్ హండ్రెడ్ నుండి two two thousand five hundred వరకు ఉంటుంది. మన దగ్గర సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ అట్లా వస్తుంది.
ఓకే, చూడండి. Okay, pant, jeans pants
ఇది ఫ్లయింగ్ మిషన్ అన్న. ఇది ఆన్లైన్లో వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది.
మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఆన్లైన్ ప్రైస్.
మన దగ్గర ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
పన్నెండు వందల రూపాయలకి ఇస్తున్నారండి.
ఇది కూడా జిఆర్డినో అని.
బ్రాండెడ్.
అన్ని బ్రాండెడ్ అన్న, లోకల్ ఏముండదు. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది ఆన్లైన్లో. మింత్రాలో దొరుకుతుంది ఇది. మన దగ్గర థౌజండ్ రూపీస్కి దొరుకుతుంది అన్న.
వెయ్యి రూపాయలకే.
మన దగ్గర వెయ్యి రూపాయలకి. అన్ని మింత్రాలో అవైలబుల్ ఉంటాయి ఇవన్నీ. ఇది కూడా పెప్పీ జీన్స్.
ఇది ఎంత ఉంది ఆన్లైన్ ప్రైస్?
అది కూడా ఆన్లైన్ ఉంటుందన్న. ఇది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ అన్న.
మనం ఎంత ఇస్తున్నాం? ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందల రూపాయలు.
ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందల రూపాయలు.
ఓకే.
అన్నీ ఒరిజినల్స్.
ఇంకా ఈ షర్ట్స్, చెక్స్ షర్ట్స్?
ఇవి కూడా అంతే అన్న అన్నీ. ఇది వచ్చేసి B R house company, two thousand five hundred ఉంటుంది దీని ఎంఆర్పి.
ఎంఆర్
మన దగ్గర వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. చూడొచ్చు, ఆన్లైన్ ప్రైస్ కంటే చాలా అవైలబుల్, మంచి రేటు. మాన్యువల్ అంటే మనం డైరెక్ట్ వచ్చి మనకు కావాల్సినటువంటి ఐటెం ఏం కావాల్సినా కూడా మనము స్కాన్ చేసుకొని నీట్గా చెక్ చేసుకొని ఎట్లా ఉంది, ఎలాగుంది, మనకి ఏదైతే మ్యాచ్ అవుతుంది, ఏ విధంగా మ్యాచ్ అవుతుంది, మనకి ఎంత లెంత్ ఎంత ఉండాలి ఏంటి అనేది పర్టికులర్గా చూసుకొని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళొచ్చు. మరి ఇవే కాక నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర?
నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాను.
నైట్ ప్యాంట్స్ చూపే.
నైట్ ప్యాంట్స్ కూడా మన దగ్గర బ్రాండెడ్ దొరుకుతాయి. పెప్పీ జీన్స్ ఇది.
ఇది ఎంత బ్రదర్ ఆన్లైన్ ధర?
అది సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది అన్న నైట్ ప్యాంట్. ఆన్లైన్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే బ్రదర్, సెలవు.
అంతేలేనా.
ఇంకా మనము ఇది మనము మాన్యువల్గా వచ్చి మనము ఎటువంటిది కావాలి, మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ అబో అంటే పదహైదు సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనకి మంచి ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ధరలో, ఆన్లైన్ ప్రైస్ కంటే చాలా చాలా డిఫరెన్సెస్. అంటే ఆన్లైన్ ప్రైస్ మనకి ఆన్లైన్ ఇక్కడ కొడతానే మనకి స్కాన్ చేస్తానే అర్థం అయిపోతుంది. అంటే దాదాపు నాలుగింతలు మూడింతలు రెట్టింపు ధర. మరి అటువంటిది మనకి మాన్యువల్ చూసి కంటారా చూసి మనకు కావాల్సినటువంటి వస్తువు తీసుకోవడానికి కూడా మరి అవైలబుల్గా ఇస్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి ఇక్కడ కూడా చూడొచ్చు మనము టీ షర్ట్స్ అనేటువంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి.
టీ షర్ట్స్
ఈ టీ షర్ట్స్ లో కూడా వివిధ బ్రాండెడ్, అంటే ఈ బ్రాండెడ్ తెలిసినటువంటి వారికి ప్రతి ఒక్కరు కూడా చాలా దీని గురించి అవగాహన ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క నియర్ ఇది చౌక్ లో మనం ఇంతకు ముందు ఫస్ట్ చెప్పినట్లు సాయి జ్యువెలర్స్ ఆపోజిట్ దేవాలయ ధర్మాలయ శాఖ రూమ్స్ ఉన్నాయి. పైన ఫ్లోర్ ఫస్ట్ ఫస్ట్ రూమ్లోనే పైన ఫ్లోర్ ఎక్కుతానే ఇక్కడ గాంధీ విగ్రహం కూడా ఉంటుంది సర్కిల్లో. మరి మనం ఒకవైపు ఎంజీ రోడ్డు, ఒకవైపు ఎక్బాల్ రోడ్డు, ఒకవైపు తేరు బజారు, ఒకవైపు మనకి అట్లే పూల బజార్కి వెళ్ళేటువంటి మెయిన్ సర్కిల్ ఇది. ఈ సర్కిల్లోనే పూలంగళ్ళన్నీ కూడా కింద పెట్టింటారు బండి తోపుడు బండి మీద. ఆపోజిట్ వచ్చి మనకి ఫ్యాన్సీ స్టోర్ ఉంది. అలాగే మనకి కుంకుమ కూడా అమ్ముతారు. కుంకుమ కదిరి కుంకుమ ఫేమస్ కదా. మరి త్యాగి జ్యువెలర్స్ ఆపోజిట్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ రూమే అండి. ఎస్బి సినా అన్న గారి కుమారుడు, వీళ్ళ ఫాదర్ కూడా ఎక్స్ కౌన్సిలర్ అండి. మరి అలాగే ఈ అబ్బాయి మనకి సర్వీస్ ఓరియంట్ అంటే కదిర్లో ఫ్రెండ్లీగా మనము ఏదైతే వాళ్ళు ఎస్బీ ఫ్యామిలీ అనేది బ్రాండెడ్ వాళ్ళు, మరి ఆ విధంగానే వాళ్ళకి ఫ్యామిలీకి అనుగుణంగానే ఈ యొక్క బట్టలు కూడా అంటే మంచి నాణ్యత క్వాలిటీ కలిగినటువంటిది, మంచి ఈ బట్టలకు సంబంధించినటువంటివి కూడా వివిధ ప్రాంతాల నుండి తిరిగి మన కదిరి ప్రాంత ప్రజలకి తక్కువ ధరలోనే, ఆన్లైన్ కంటే చాలా తక్కువ ధరలోనే మనకు అందిస్తున్నారు. ఈ సువర్ణ అవకాశానికి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాను.